Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. పవన్ కళ్యాణ్కు అల్లు అర్జున్ ఊహించని షాక్, ఇక వీరమల్లు కష్టమే అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అదేంటి ఆ విషయాలు మనకి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ విషయాన్ని మరింతమందికి షేర్ చేయండి. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు చిత్రం మరికొద్ది గంటల్లోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికీ ఒక్కటంటే ఒక్క పాజిటివ్ వైబ్రేషన్స్ అభిమానులు కలగడం లేదు. కారణం సరైన ప్లానింగ్ లేకపోవడం వల్ల. దానికి తోడు సినిమాకు కూడా ఆశించినంత హైప్ జనరేట్ అవ్వడం లేదు. అందుకు ఒక ఉదాహరణ తీసుకుందాం. నెల్లూరు వంటి టాప్ సిటీలో సాధారణంగా అడ్వాన్స్ బుకింగ్ని ఆన్లైన్లో వదలరు. బయటే ఫ్యాన్స్ మొత్తం కొనుగోలు చేసి తమ వద్ద పెట్టుకుని అమ్ముకుంటారు. ఒకవేళ అమ్ముడుపోకపోతే మొత్తం థియేటర్స్ని వదిలేస్తారు. హరిహర వీరమల్లు చిత్రానికి ఇప్పుడు అదే జరిగింది. నెల్లూరులో అన్ని థియేటర్స్లో టికెట్స్ని ఆన్లైన్కి వదిలేశారు. దీన్ని బట్టి చూసి సినిమాకు అసలు డిమాండ్ లేనట్టే. అసలు డిమాండ్ లేదని అభిమానులు బాధపడుతుంటే పుండు మీద కారం చల్లినట్టు మూవీ టీం కూడా ప్లానింగ్ విషయంలో అభిమానులు తీవ్రమైన నిరాశకు గురి చేసింది. నిన్న మైత్రి మూవీ మేకర్స్ మరియు ఏషియన్ చైన్ మధ్య చిన్నపాటి వాగ్వాదం జరిగిందట. ప్రీమియర్ షోస్ నుంచి వచ్చే గ్రాస్లో వాటాల కోసం కొట్టుకున్నారు. ఫలితంగా ఏషియన్ చైన్ అడ్వాన్స్ బుకింగ్ నిన్న ప్రారంభించలేదు. దీంతో దిల్ రాజు థియేటర్స్లో కూడా హోల్డ్లో పడ్డాయి. దీంతో ఇప్పటికే 12 కోట్ల రూపాయలను దాటాల్సిన హైదరాబాద్ గ్రాస్ కేవలం 5 కోట్ల రూపాయల గ్రాస్ వద్దనే ఆగిపోయింది. కాసేపటి క్రితమే సోషల్ మీడియాలో మైత్రి మూవీ మేకర్స్ సంస్థ ఈరోజు మధ్యాహ్నం నుండి నైజాం ప్రాంత వ్యాప్తంగా అడ్వాన్స్ బుకింగ్స్ని ప్రీమియర్ షోకి ప్రారంభిస్తామని చెప్పుకొచ్చింది. దీంతో అభిమానులు కాస్త శాంతించారు. కానీ 12 గంటల్లో రికార్డు స్థాయి బుకింగ్ జరుగుతుందా లేదా అని సందేహం వ్యక్తం చేస్తున్నారు. కేవలం పవన్ కళ్యాణ్ స్టార్ స్టేటస్ మీద బలమైన నమ్మకాన్ని ఉంచి హైదరాబాద్ అడ్వాన్స్ బుకింగ్ బాగుంటుందని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. మరి ఎలా ఉండబోతుందో చూడాలి. మరి ఖచ్చితంగా ప్రీమియర్ షోస్ నుంచి సినిమాకు టాక్ రావాల్సింది. లేకపోతే రేపు రెగ్యులర్ షోస్ మీద చాలా బలమైన ప్రభావం చూపే అవకాశాలు. పెద్ద పెద్ద సిటీస్లో కూడా హౌస్ఫుల్ షోస్ని చూడలేని పరిస్థితి ఏర్పడుతుంది. అయితే మూవీ టీం మాత్రం ఈ చిత్రం అద్భుతంగా వచ్చింది, ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ వద్ద వండర్స్ని క్రియేట్ చేస్తుందని నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకం ఎంతవరకు నిజమవుతుందో చూడాలి. ఇదంతా పక్కన పెడితే నిన్న రాత్రి ఒక తమాషా జరిగింది. హైదరాబాద్లో అల్లు అర్జున్, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి సంబంధించి ట్రిపుల్ ఏ సినిమాస్ ఉన్న సంగతి తెలిసిందే. ఇక్కడ అందరి అగ్ర హీరోల సినిమాలు ప్రదర్శన అవుతాయి. కానీ రాత్రి హరిహర వీరమల్లు చిత్రం అడ్వాన్స్ బుకింగ్స్ను మొదలు పెట్టినట్టే పెట్టి మధ్యలో ఆపేశారు. అలా ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా 3 సార్లు జరిగింది. దీంతో అల్లు అర్జున్ హరిహర వీరమల్లు సినిమాను తన థియేటర్లో ప్రదర్శించడానికి ఇష్టం చూపడం లేదని పవన్ కళ్యాణ్కు ఊహించని షాక్ ఇచ్చాడని, ఇక కోలుకోవడం కష్టమంటూ నెటిజన్లు చెప్పుకొచ్చారు. కానీ అర్ధరాత్రి నుండి పూర్తిస్థాయిలో అడ్వాన్స్ బుకింగ్స్ మొదలుపెట్టారు. ఇది విషయం. ఈ విషయాన్ని మరింత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి.